అందరికీ హాయ్ ఫ్రెండ్స్, వెరీ మార్నింగ్. ఇవాళైతే మా గార్డెన్లో వర్షం పడి ఆగిన తర్వాత 4 రోజుల తర్వాత, ఆఫ్టర్ 4 డేస్ తర్వాత చింత చిగురు మళ్ళీ వచ్చింది. చింత చిగురు హార్వెస్ట్ చేయబోతున్నాను. చలో చింత చిగురు బచ్చలాకు కూడా ఉంది, తీయాలి. చింత చిగురు అయితే బాగా మళ్ళీ వచ్చేసింది. ప్రతి సండే చాలా టేస్ట్గా ఉంది. హార్వెస్ట్ చేయబోతున్నాను, చూడండి మా వీడియో. మీకు విటమిన్ ఏ, బి, సి ఎన్ని విటమిన్లు కావాలో అన్ని విటమిన్లు ఈ చింత చిగురులో ఉండిద్ది. ఓన్లీ వర్షాకాలంలోనే, వర్షాకాలం చలికాలంలోనే ఈ చింత చిగురు వచ్చేది, ఎండాకాలం రాదు. యాక్చువల్గా రోడ్ల మీద పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా, మా గార్డెన్లో చూడండి చిన్న గ్రో బ్యాగ్లో వేసాను చెట్టు. అది దాదాపు 2 ఇయర్స్ నుండి వస్తానే ఉంది మాకు చింత చిగురు. చింత చిగురు తినడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉంటాయో మీ ఇంట్లో అమ్మా నాన్న అడగండి, లేకపోతే మీ అమ్మమ్మల్ని అడగండి, ఇకపోతే డాక్టర్లను అడగండి దానివల్ల ఉపయోగాలు ఏందో. వారంలో 2 సార్లు అయినా తినాలి ఫ్రెండ్స్ చింత చిగురు. ఈ సీజన్లో వచ్చంగా ఈ వర్షాకాలంలో వచ్చింది చింత చిగురు. అది చూడండి చిన్న లేతగా అసలు తింటంటేనే పులుపుతో నోరు ఊరిపోతూ ఉండిద్ది. గార్డెన్ వేప చెట్టు పక్కనే చూడండి అంత పెద్ద చెట్టు, 20 అడుగుల వేప చెట్టు ఉంది మా గార్డెన్లో, చిన్న గ్రో బ్యాగ్లో. వర్షం ఆగింది, 4 రోజుల తర్వాత వర్షం ఆగింది. అందుకని ఇలా హార్వెస్ట్ చేస్తున్నాను చింత చిగురు. ఈ చింత చిగురు ఎంత వచ్చిద్దో మరి బయట రేటు చూస్తే మటుకు చింత చిగురు పావు కిలో కేజీ 500 దాకా ఉందనుకుంటాను. మరి మాకు లాస్ట్ వీక్ అయితే ఒక పావు కేజీ దాకా వచ్చింది. ఇలా యాక్చువల్గా మా ఫ్రెండ్ నిన్న వీకెండ్ మా ఫ్రెండ్ అడిగాడు, ఈసారి వాడికి ఇద్దామని చెప్పేసి కోస్తున్నాను, హార్వెస్ట్ చేస్తున్నాను ఇలా చింత చిగురు. ఆ చివరి దాకా చూడండి, మీరు కూడా ఇళ్లల్లో పెంచుకోండి, నా ఆర్గానిక్గా పండించుకొని తినండి, బయట కొనబాకండి కూరగాయలు. రేట్లు మండిపోతున్నాయి, ఎంత రేటు పెట్టినా ఆరోగ్యం అనేది రాదు. 1కి 4 సార్లు మందులు కొట్టి పెంచుతున్నారు బయట పొలాల్లో ఆ కూరగాయలని. అవి తెచ్చి ఆరోగ్యం పాడు చేసిన మీకు ఎంత చిన్న స్పేస్ ఉన్నా చాలు కూరగాయలు పండించుకోవడానికి. ఇంట్లోనే పండించుకొని మన చెట్టు నుండి మనం కోసుకొని తింటంటే ఆ వచ్చే మజానే వేరు ఫ్రెండ్స్. అది వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు చాలామంది. మిద్దె తోట టెర్రస్ గార్డెన్ చేసేవాళ్ళు చాలామంది డౌట్ అడుగుతున్నారు, అసలు మీ గార్డెన్ ఎలా తయారు చేస్తున్నారు, ఆర్గానిక్ అంటున్నారు, ఎరువు లేకుండా అయిందని చెప్పేసి. అది ఒక వీడియో పెడతాను మీకు. నేను కిచెన్ వేస్టేజ్ నుంచి వచ్చే మ్యాక్సిమం మన వేస్టేజ్ నుండి తయారు చేస్తాను నేను ఎరువుల్ని. దేవుడిచ్చిన మనకు ఇంకో వజ్రాయుధం ఏంటంటే వానపాములు. ఎంతటి మట్టినైనా ఎరువుగా మార్చేది వానపాములే ఫ్రెండ్స్ కిచెన్ గార్డెన్ని. చూడండి చెట్టు అయిపోయింది కోయడానికి.
చూడడానికి చెట్టు ఉంది కానీ దాదాపు ఒక గంట పట్టిద్ది అది కోయడానికి. చాలానే వచ్చింది అనుకుంటా, 100 గ్రాముల పైనే ఉంది. మా ఫ్యామిలీకి సరిపోయిద్ది ఫ్రెండ్స్. ఫ్యామిలీ అంటే ఎంతమంది ఉంటారు? నలుగురు, భార్యాభర్త, ఇద్దరు పిల్లలు. ఈ లాస్ట్ 3 వారాల నుంచి కోస్తానే ఉన్నాను. వారానికి ఒకసారి. ఒక ఫస్ట్ టైం మట్టుకి 2 సార్లు వచ్చింది. ఈ చింత చిగురు వల్ల ఉపయోగాలు చెప్పుకుంటూ పోతే మీకు అసలు పిల్లలకి మెయిన్ ఇలా కంటి సమస్య అనేది రాకుండా ఉండిద్ది చింత చిగురు తినడం వల్ల. సి విటమిన్ పుష్కలంగా ఉన్న చెట్టు ఏదైనా ఉందంటే ఇది ఒక చింత చిగురే. 100 గ్రాములు 70 రూపాయలు, 150 రూపాయలు ఉంది మా రైతు బజార్లో ఇది. ఇక్కడ ఉదయాన్నే లేచి మనం గార్డెనింగ్ చేసుకుంటా ఈ వాకింగ్కి వెళ్ళే బదులు వాకింగ్లు జాగింగ్లు అని ఉదయాన్నే వెళ్తూ ఉంటారు కదా అందరూ. అలాంటి పని లేకుండా మీ గార్డెన్ చిన్న ప్లేస్ ఉన్న గార్డెనింగ్ చేసుకుంటూ కష్టానికి కష్టం, ఆనందానికి ఆనందం మన తోట మనం చేసుకుంటుంటే పిల్లలకి కూడా. చూడండి పక్కన సపోటా చెట్టు ఉంది. ఈసారి ఆ సపోటా చెట్టుకి దాదాపు 100 కాయల దాకా వచ్చింది ఫ్రెండ్స్. చిన్న గ్రో బ్యాగ్ అది కూడా, ఒక ఎంత అది 3 అడుగుల గ్రో బ్యాగ్ అది. పక్కన సపోటా చెట్టు, మధ్యలో చింత చిగురు చెట్టు, ఇటు పక్కన యాప చెట్టు, 3 చెట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు అవి. అది ఫ్రెండ్స్ ఈ చింత చిగురు వల్ల ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్ని ఆరోగ్య సూత్రాలు ఉన్నాయి, అన్ని సూత్రాలు ఉన్నాయి దీంట్లో. మెయిన్ చిన్నపిల్లలకి విటమిన్ లోపం వల్ల ఇలా కళ్ళజోళ్ళు వస్తున్నాయి కదా, వాళ్ళకు వారానికి 2 సార్లు ఈ చింత చిగురు పప్పు, చింత చిగురు ఫ్రై, చింత చిగురు ఏదో ఒక రూపంలో పెట్టండి. మీకు కళ్ళజోళ్ళతో పని ఉండదు పిల్లలకి. టేస్ట్ చూడండి ఎలా ఉందో, టేస్ట్ చూస్తున్నాను. అబ్బో పుల్లగా ఉండిద్ది అసలు, చూస్తే నోరు ఊరిద్ది ఫ్రెండ్స్. అసలు మనం దాన్ని వాడేది ఎక్కువగా నేను మజ్జిగ పోస్తూ ఉంటాను. ఎరువు కింద మజ్జిగ ఎక్కువగా మనం హ్యాండ్ వాష్ చేసుకున్న వాటరు, ఇంకా బోర్ వాటర్ నేను వాడేది. ఇంకా చికెన్ మన కిచెన్ నుండి వచ్చే వేస్టేజ్ ఉంది కదా ఫ్రెండ్స్, అది వాడతాను ఎరువు కింద. ఇప్పుడు తీస్తున్నా కదా ఈ ఆదివారం, మళ్ళీ వారం వచ్చేసరికి మళ్ళీ వచ్చేది ఇగురు. ఈసారి ఈ వారం మటుకి మా క్లోజ్ ఫ్రెండ్స్ అని ఉన్నారు, లక్ష్మి అని, వాళ్ళకి ఇస్తున్నాను. మీరు కూడా ఇళ్లలో పండించుకోండి ఫ్రెండ్స్, ఎందుకు బయట తింటాం. మన గాలి మనం పీల్చుకున్నట్టుగా ప్రతి ఒక్కరు ఒక చెట్టనా నాటండి ఇళ్లలో. ఇటు ఇలా కాంక్రీట్ గోడలు అయిపోయినాయి నగరాలు పట్టణాలు, చిన్న ప్లేస్ కూడా దొరకట్లేదు. చిన్న ప్లేస్ దొరికినా మనకు ఐస్ బాక్స్లోనో గ్రో బ్యాగ్స్లోనో ఏదో ఒక మొక్క వేయండి. కరివేపాకు మొక్క, జామాకు మొక్క ఏదో ఒకటి వేయండి. కూరగాయలు టమాటా, పచ్చిమిర్చి మనకు అసలు ఎన్ని కాయలు వస్తాయంటే అన్ని కాయలు వస్తాయి. కూరగాయలు ఆర్గానిక్గా పండించుకొని తింటుంటే ఆనందమే వేరు కదా. మనం తిని పక్కన వాళ్ళకి కూడా ఇస్తుంటే ఆ రుచి వేరు, ఆనందం వేరు. వచ్చింది ఫ్రెండ్స్, ఒక 150 గ్రాముల దాకా ఉండిద్ది అది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.
మిద్దె తోట చేసేవాళ్ళు టెర్రస్ గార్డెన్ ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీకు ఎలా చేయాలి ఏందనేది కామెంట్ రూపంలో చెప్పండి. డౌట్ ఉంటే అడగండి ఫ్రెండ్స్. యాక్చువల్గా మాది వ్యవసాయ కుటుంబం. ఆ మట్టి పని, అది ఆర్గానిక్గా చేయాలంటే ఇంట్లో వాళ్ళు ఎవరు రారు, నేను ఒక్కనే చేస్తాను ఫ్రెండ్స్. మాది 3 స్టేర్ బిల్డింగ్, మొత్తం 3 స్టేర్ల పైన నేను పండించేది మొత్తం ఆకుకూరలు కానీ ఫ్రూట్స్. మాకు దాదాపు సపోటా, సీతాఫలం, జామకాయలు 3 చెట్లు ఉన్నాయి. నాటుకాయలు ఉన్నాయి, ఇవి ఎర్రగా ఉండే కాయలు ఉన్నాయి. సీతాఫలం అయితే 4 చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. చింత చిగురు చెట్టు అయితే ఒకటే ఉంది. చాలామంది అంటారు కదా చింత చిగురు చెట్టు ఉండవు, చింతలు ఉంటాయి ఇంట్లో అని. మనం అలాంటి ఏం పట్టించుకోము ఫ్రెండ్స్. చింతలు లేవు, గింతలు లేవు. ఒక చెట్టు వేసాను, మనకు సరిపోయిద్ది. ఫైనల్గా కోసాను, చెట్టు అయిపోయింది. చింత చిగురుకి ఏంటంటే మనం ఆకులన్నీ కోస్తేనే మళ్ళీ ఎగురు వచ్చిద్ది. ఎప్పటికప్పుడు ఆకులు కోస్తూ ఉండాలి, మళ్ళీ ముదిరితే కూరకు పనికిరాదు. అది చూడండి గ్రో బ్యాగు, దాన్ని ఇది చూడండి ఎంతలా ఉందో. ఎన్ని సంవత్సరాల చెట్టు అది, దాదాపు 5 ఇయర్స్ చెట్టు అది. పైన కొమ్మలు కోస్తూ ఉంటే కింద ఆడాడ పెరిగిద్ది, మనం ఎక్కువ హైట్ లేకుండా. ఇప్పుడు మనం 6 ఫీట్.